Welcome to A P T V ten news. T D P కంచుకోట అయినటువంటి పల్లిపాడు గ్రామంలో వైసీపీ జోరుగా ప్రచారం. పల్లిపాడు గ్రామానికి ఎల్ఎల్సీ కాలువ ద్వారా తాగునీరు, సాగునీరు అందిస్తాం. ఇప్పటికే మాలపల్లి నుండి పల్లిపాడు, చింతకుంట మీదుగా కోసిగి మండల తారు రోడ్డు పనులు పూర్తి చేశాం. ఏదైతే హామీ ఇస్తామో అవన్నీ నిలబెట్టుకోవడమే రాంపురారెడ్డి సోదరుల లక్ష్యమని మురళీరెడ్డి అన్నారు. గురువారం కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలో ఉన్నటువంటి పల్లిపాడు, చింతకుంట గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ మంత్రాలయం అభ్యర్థి వై బాలనాగిరెడ్డి మద్దతుగా వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జి మురళీరెడ్డి మండల నాయకులు మరియు గ్రామ నాయకులతో కలిసి జోరుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి వెళ్తూ అవ్వతాతను, అక్క చెల్లెళ్లను మాట్లాడిస్తూ నాలుగు సంవత్సరాల నుండి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వారికి తెలియజేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ఆయన కోరారు. అదేవిధంగా పింఛన్కు సంబంధించి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్ కు వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిణీ చేయకూడదని ఎలక్షన్ కమిషన్ కు ఆయన ఫిర్యాదు చేశారు. అందుకే పెన్షన్ పంపిణీ చేసేందుకు ఇంత సమయం అయిందన్నారు. టీడీపీ వ్యవహారం ఇప్పుడే ఎలా ఉంటే వారిని గెలిపిస్తే వాలంటీర్ వ్యవస్థను తొలగిస్తారని అన్నారు. పెన్షన్ కోసం వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు ప్రభుత్వ కార్యాలయాల ముందు పడిగాపులు కాయాల్సి వస్తుందని ఆయన అన్నారు. అందుకే మరోసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిద్దామన్నారు. మరోసారి సైతం మన పిల్లలను, మన భవిష్యత్తును అభివృద్ధి చేసుకుందామన్నారు. కొంతమంది వృద్ధులు మాట్లాడుతూ మాకు పెద్ద కొడుకు అంటే జగన్మోహన్ రెడ్డి, బాలనాగిరెడ్డి అని ఆ గ్రామంలో ప్రచారంలో అన్నారు. ఈ కార్యక్రమంలో బెట్టప్ప గౌడ్, ఐరన్ గల్ శ్రీనివాస్ రెడ్డి, యువ నాయకులు జగదీష్ స్వామి, బుల్లి నరసింహులు, కామనదొడ్డి నరసింహ గౌడ్, లంకారెడ్డి, దొడ్డి నరసన్న మరియు గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాకు ఈడు కొడుకులు, మాకు ఈడు కొడుకులు, మాకు ఈడు కొడుకులు, మాకు ఈడు కొడుకులు, మాకు ఈడు కొడుకులు.
యా ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు మీరు అటు పని.
మరి దొమ్మెక్కిపోయాయి.
అదే అదే దానికే దానికే రేపు ఫ్యాన్ గుర్తు కొట్టండి, మళ్ళీ ఇంటికే వచ్చిస్తారు.
దొమ్మె కాదండి పోయా చల్ల బతకండి.